Hi, this is Priya. Welcome to BB News. Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం పంపా రిజర్వాయర్ నీటి మట్టం 95 అడుగులు చేరడంతో నిండుకుండలా మారిన పంపానది జలాలను ఖరీఫ్ సీజన్లో పంట పొలాలకు అందజేయడం నిమిత్తం నీటిని విడుదల చేసిన తుని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల.రాజేష్, పర్వత.సురేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యదేవుని దయ వలన పంపా రిజర్వాయర్ నందు సమృద్ధిగా నీరు ఉండడం వల్ల తుని, తొండంగి మండలాలలో ఉండే 12,500 ఎకరాలకు నీరు అందించాలి అని తుని నియోజకవర్గం ఎమ్మెల్యే యనమల దివ్య, ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరపుల సత్యప్రభారాజా ఆదేశాల మేరకు నీటిని విడుదల చేస్తున్నాము అని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చే ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకుని పంటలు బాగా పండించుకోవాలి అని సందర్భంగా వారు తెలిపారు.
ఆగతే.
పవిత్ర కుంకుమ సమర్పయామి.
ఒకసారి ఉండవా తమ్ముడు? ఒకసారి కొంచెం వెనక్కి వచ్చి ఇలా వచ్చి ఒకసారి.
జలదేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
నేను కావాలంటే నేను మోసుకొస్తాను. ఈయనెవరు? ఈయనెవరో గురుగారు, మీరు కొంచెం ఇలా పక్క వచ్చండి.
ఓ పట్టుకో, లాగేద్దు.
ఇంకా పక్క రండి, ఇంకా పక్క రండి, ఇంకా రావాలి, ఇంకా రావాలి గురు. అది.
మరి సత్యదేవుడి దయ వల్ల వర్షాలు బాగా పడడం వల్ల ఇవాళ రిజర్వాయర్లన్నీ కూడా కలకలలాడడం జరుగుతుంది. మరి ఖరీఫ్ సీజన్కి ఎటువంటి డోకా ఉండదని మనం భావిస్తున్నాం. అలాగే మనం ఈరోజు మన పంపా రిజర్వాయర్లో 95 అడుగులు నీటి మట్టం వరకు ఉంది ఈరోజు వరకు. దీన్ని మరి రైతులందరూ కూడా కోరిక మేరకు మరి ఈరోజు మన ఎమ్మెల్యే దివ్య గారు ఆదేశాల ప్రకారంగా ఈరోజు మన తుని మండలంలో, తోటనింగి మండలంలో ఉన్నటువంటి 12,500 ఎకరాలకు కూడా సమృద్ధిగా నీరు అందించాలని మన ఎమ్మెల్యే గారు ఆదేశించడంతో వాళ్ళకి కోరిక మేరకు ఈరోజు నీటిని విడుదల చేయడం జరుగుతుంది. మరి అలాగే మన ప్రభుత్వ ప్రోత్సాహకాలను ఉపయోగించుకుని రైతులు అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, అధికారులకి, మరి ఎమ్మెల్యే దివ్య గారికి మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కానీ ప్రత్తిపాడు కానీ దివ్య గారు మరి సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ అధికారుల ద్వారా అసెంబ్లీ ఉన్నప్పుడు కూడా రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదని సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నీటిని విడుదల చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఓ పక్క రామకృష్ణ గారి సారథ్యంలో మరి ఏ కార్యక్రమం కూడా ఎక్కడా కూడా ఆటంకాలు కలగకూడదు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా రైతులకి అర్జెంటుగా నీరు ఇవ్వాలని మమ్మల్ని ఆదేశించింది. ఆ ఆదేశాల ప్రకారం మరి మా మండల పార్టీ పెద్దలు, గ్రామ పెద్దలు, రెండు మండలాల పెద్దలు, రెండు నియోజకవర్గాల పెద్దలు కలిసి ఈ కార్యక్రమంలో ఇచ్చడం జరిగింది. మాకు ఏదైనా కూడా రెండు నియోజకవర్గాలు కూడా ఒక పండగలాంటి కార్యక్రమంలో ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాం. ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం కాకుండా ఆ క్రమంలో భాగంగా మన మిత్రులు సోదరులు ఎప్పటి నుంచో రాజేష్ గారి నాయకత్వంలో మరి సత్యప్రభ గారు, దివ్య గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నీటిని విడుదల చేయడం జరిగింది.